నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ అసమర్థులైన కొడుకులకి స్వార్థపరులైన కోడళ్ళకి తండ్రి చెప్పిన గుణపాఠం. రచించిన వారు కె జ్యోతి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరండి ఫోన్లో చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నారు అంది రమ్య భర్త రమేష్తో. ఇంకెవరు, మా అన్నయ్య సురేష్ ఫోన్ చేశాడు. మా అమ్మా నాన్నలని వచ్చే వారం మన ఇంటికి పంపిస్తాడట అన్నాడు. ఏంటి, మళ్ళీ ఆ పల్లెటూరి ముసలిమేళాలు మన ఇంట్లో మకాం పెడతారా అని చిరాగ్గా అంది రమ్య. భార్య మాట తీరు, మొహంలోని భావాలు చూస్తుంటే అర్థమైంది రమేష్కి మళ్ళీ త్వరలోనే ఇంట్లో యుద్ధ వాతావరణం నెలకొంటుందని. సంవత్సరంలో 6 నెలలు ఇంచుమించు అలాంటి యుద్ధ వాతావరణాన్ని భరించడం ఈ మధ్య అలవాటైపోయింది. అటు తల్లిదండ్రుల్ని సపోర్ట్ చేయలేక, ఇటు భార్యకి సర్ది చెప్పలేక దాదాపు వాళ్ళ గొడవలన్నీ విన్నా విననట్టే మౌనవ్రతం చేయడం అలవాటైంది. అయినా సరే ఎందుకో ఈసారి చాలా భయంగా ఉంది. అలా ఆలోచనలో ఉన్న రమేష్కి గత ఎండాకాలం అమ్మా నాన్నలు వచ్చినప్పుడు ఇంట్లో జరిగిన గొడవ గుర్తొచ్చింది. ఆ రోజు అన్నపూర్ణమ్మ గారు, విశ్వనాథ్ గారు చిన్న కొడుకు రమేష్ ఇంటికొచ్చారు. అదే రోజు రమ్య స్నేహితులు రమ్యను కలవడానికి వచ్చారు. రమ్య స్నేహితులు ఇంటికి వచ్చేసరికి విశ్వనాథ్ గారు వసారాలో కూర్చొని చుట్ట కాల్చుకుంటున్నారు. వచ్చిన స్నేహితులు, ఏంటి ఈయన మీ మామగారా అంటూ రమ్య వైపు హేళనగా చూశారు. రమ్యకు కోపం చిర్రెత్తుకొచ్చింది. రమేష్ ఇంటికి రాగానే పెద్ద గొడవ చేసింది. మీ నాన్నగారు నా స్నేహితుల ముందు నా పరువంతా తీసేశారు. అందుకే వాళ్ళ నా పల్లెటూరులోనే ఉంచమని చెప్పేది. తీసుకొచ్చి నా నెత్తి మీద ఎక్కించారు. ఇప్పుడు చూడండి, వీళ్ళు నా పరువంతా తీసేస్తున్నారు, అస్సలు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు అంటూ గొడవ గొడవ చేసింది. వెంటనే రమేష్ తండ్రి గదిలోకి వెళ్ళి, ఏంటి నాన్న ఇది మన ఊరు అనుకుంటున్నారా? సిటీకి వచ్చాక కొంచెం సిటీ కల్చర్ అలవాటు చేసుకోండి. అలా బయట కూర్చుని చుట్టదాగడం ఏంటి? అసలే రమ్యకు మీరింట్లో ఉండడం ఇష్టం ఉండదు. ఇంకా తనకి కోపం తెప్పించే పనులు చేస్తూనే ఉన్నారు మీరు అంటూ తండ్రి మీద విరుచుకుపడ్డాడు రమేష్. రమేష్ మాటలకి విశ్వనాథ్ గారి కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. మరుసటి రోజు అన్నపూర్ణమ్మ గారు ఉదయాన్నే లేచి తనకి, తన భర్త విశ్వనాథ్ గారికి టీ పెడదామని వంటగదిలోకి వెళ్లారు. టీ పొయ్యి మీద పెట్టి వచ్చి హాల్లో కూర్చున్నారు. టీవీలో భాగవతం చూస్తూ టీ పొయ్యి మీద పెట్టిన సంగతే మర్చిపోయారు.
టీ స్టవ్ అంతా పొంగిపోయింది. కాసేపటికి వంటగదిలోకి వచ్చిన రమ్య స్టవ్ అంతా పాడైపోయి ఉండడం చూసి అత్తగారి మీద కేకలేసింది. మీకు టీ కావాలంటే నన్ను అడగొచ్చు కదా, నేను పెట్టించేదాన్ని. ఇలా టీ పొయ్యి మీద పెట్టి టీవీలు చూస్తూ కూర్చుంటే ఎలాగా? నాకిప్పుడు ఎంత పని, ఇప్పుడు అవన్నీ నేను క్లీన్ చేసుకోవాలి. మీరు ఇంకోసారి వంటగదిలోకి వస్తే నేను అస్సలు సహించను అని చెప్పి గబగబా తన గదిలోకి వెళ్ళిపోయింది. రమ్య మాటలకి అన్నపూర్ణమ్మ గారికి మనసు చివుక్కుమన్నట్టు అనిపించింది. తర్వాత రోజు నుంచి రమ్య లేచి టీ పెట్టించే వరకు అలానే హాల్లో కూర్చునేవారు. అన్నపూర్ణమ్మ గారికి టేబుల్ మీద కూర్చుని అన్నం తినడం ఇష్టం ఉండేది కాదు. ఆమెకు నేల మీద కూర్చుని అన్నం తినడమే అలవాటు. అందుకే హాల్లో చాప మీద కూర్చుని అన్నం తినేవారు. అన్నపూర్ణమ్మ గారు అలా నేల మీద చతికిలపడి కూర్చోవడం రమ్యకు అస్సలు నచ్చేది కాదు. అత్తగారు చదువుకోలేదని, చాదస్తమని, పాత కాటన్ చీరలు కట్టుకుంటుందని, ఎవరైనా ఫ్రెండ్సు, ఆఫీస్ కొలీగ్స్ ఇంటికొస్తే తనకి చిన్నతనంగా ఉంటుందని రోజూ రమేష్ దగ్గర గొడవ చేసేది రమ్య. అన్నపూర్ణమ్మ గారు పని మనిషితో కానీ పక్కింటి వాళ్లతో కానీ కలుపుగోలుగా మాట్లాడితే అస్సలు ఊరుకునేది కాదు. అడుగడుగునా అవమానిస్తూ, ఏమిటి లేకి బుద్ధులు, పని మనుషులతో పంచాయతీలు పెడుతున్నారు, పక్కింటి వాళ్లతో కబుర్లు చెప్తున్నారు, ఇవన్నీ నాకు నచ్చవు. మన ఇంట్లో విషయాలన్నీ పక్కన వాళ్ళకి చేరేస్తున్నారా? ఒక ముద్ద తిని మీ రూమ్లో పడుండండి, అంతేగాని ఇలాంటి పంచాయతీలు చేయకండి అని విసురుకునేది అత్తగారిని మామగారిని. కొద్ది రోజులకి అన్నపూర్ణమ్మ గారు, విశ్వనాథ్ గారు చిన్న కొడుకింట్లో ఉండలేక సొంతూరికి పెద్ద కొడుకు దగ్గరకు వెళ్ళిపోయారు. విశ్వనాథ్ గారికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సురేష్, చిన్న కొడుకు రమేష్. రాజమండ్రిలో సొంతిల్లు, 20 ఎకరాల పొలము ఉంది. పెద్ద కొడుకు సురేష్ 10వ తరగతి వరకు చదువుకుని తండ్రికి వ్యవసాయ పనుల్లో తోడుగా ఉండేవాడు. పెళ్ళయింది. భార్య సౌమ్య, ఇద్దరు పిల్లలతో సొంత ఇంట్లోనే తల్లిదండ్రులతో పాటు ఉంటాడు. చిన్న కొడుకు రమేష్ ఇంజనీరింగ్ చదివి హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. భార్య రమ్యతో హైదరాబాదులోనే ఉంటాడు. ఇలా ఎవరి పనిలో వారికి అంతా సజావుగా సాగుతున్న సమయంలో పెద్ద కోడలు సౌమ్యకి అన్నపూర్ణమ్మ గారికి ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. అవి పెరిగి పెద్దవయ్యాయి. పెళ్ళైన దగ్గర నుంచి అత్తామామల్ని నేనే చూస్తున్నాను, కూర్చోబెట్టి సేవలు చేస్తున్నాను. ఏం మీరొక్కరే పుట్టారా వాళ్ళకి? వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మీ ఒక్కరికే ఉందా? బాగా చదివించారుగా మీ తమ్ముణ్ణి, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు. కానీ మీ అమ్మా నాన్నల బాధ్యత మాత్రం మన మీదే వదిలేశాడు. ఇన్నేళ్ళు మనమే చూసుకున్నాంగా, ఇక నుంచి మీ తమ్ముణ్ణి చూసుకోమని చెప్పండి. లేదంటే చెరొక 6 నెలలు వంతులేసుకుని చూసుకుందాం. అంతేకాని ఎల్లకాలం మన దగ్గర ఉండాలంటే సాగదు.
అని రోజూ పోరు పెట్టసాగింది. కోడలి ప్రవర్తనలో వచ్చిన మార్పులు, కోడలికి కొడుకుకి మధ్య జరుగుతున్న గొడవలతో విసిగిపోయిన అన్నపూర్ణ గారు, విశ్వనాథ్ గారు కొన్ని రోజులు చిన్న కొడుకింట్లో ఉందామని బయలుదేరారు. అక్కడికి వెళ్ళాక చిన్న కోడలు కూడా ఇదే తంతు. పల్లెటూరి వారని, నాగరికత తెలియదని, చాదస్తం ఎక్కువ అని అడుగడుగునా అవమానిస్తూ ఉండేది. ఇక వేరే దారి లేని అన్నపూర్ణమ్మ గారు, విశ్వనాథ్ గారు కోడళ్ల సూటిపోటి మాటలు, కోడళ్ళకి ఎదురు చెప్పలేని కొడుకుల నిస్సహాయతను పంటి బిగువన భరిస్తూ 6 నెలలు అక్కడ, 6 నెలలు ఇక్కడ కాలక్షేపం చేస్తున్నారు. ఆ రోజు అన్నపూర్ణమ్మ గారు, విశ్వనాథ్ గారు పెద్ద కొడుకింట్లోనే ఉన్నారు. తమ గదిలో కూర్చొని విశ్వనాథ్ గారు వ్యవసాయానికి సంబంధించిన లెక్కలు రాసుకుంటున్నారు. అన్నపూర్ణమ్మ గారు ఉతికిన చీరలు మడతపెట్టి అల్మారాలో సర్దుకుంటున్నారు. అప్పుడు సౌమ్య గదిలోకొచ్చి, అత్తయ్య గారు, మామయ్య గారు, మీరొచ్చి 6 నెలలు గడిచిపోయింది. వచ్చే వారం హైదరాబాద్ వెళ్ళాలి. మీ అబ్బాయి ఇందాకే రమేష్కి ఫోన్ చేశాడు. వచ్చే వారం మిమ్మల్ని ట్రైన్ ఎక్కిస్తాను, స్టేషన్కి వచ్చి దించుకోమని. మీరు మీకు కావలసిన సామాన్లన్నీ సర్దుకొని రెడీగా ఉండండి. ఈయన టికెట్లు బుక్ చేస్తానని మీతో చెప్పమన్నారు అని చెప్పి వారి అంగీకారం కోసం కూడా చూడకుండా అక్కడి నుంచి విసవిసా వెళ్ళిపోయింది. అన్నపూర్ణమ్మ గారికి గతమంతా కళ్ల ముందు కదిలింది. సురేష్కి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు అదే ఊర్లో ఉంటున్న సౌమ్య మీద అన్నపూర్ణమ్మ గారి దృష్టి పడింది. పేదింటి పిల్ల అయినా మంచి కుటుంబం, తల్లి లేని పిల్ల, నెమ్మదస్తురాలు. ఆ అమ్మాయి అయితే తనకి తగిన కోడలు అని భావించి విశ్వనాథం గారితో చెప్పింది. భార్య అభిప్రాయాన్ని గౌరవించిన విశ్వనాథం గారు కొడుకు ఇష్టాన్ని కూడా కనుక్కొని సురేష్కి సౌమ్యనిచ్చి పెళ్లి చేశారు. తల్లి లేని పిల్లని సౌమ్యని అన్నపూర్ణమ్మ గారు ఎంతో ప్రేమగా చూసుకునేవారు. కడుపుతో ఉన్నప్పుడు తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నారు. 2 పురుళ్ళు అన్నపూర్ణమ్మ గారే పోశారు. అలాంటిది సౌమ్య ఇప్పుడు తన్ని లెక్కలేనట్టుగా చూడడం అన్నపూర్ణమ్మ గారు భరించలేకపోతున్నారు. అన్నింటికంటే ఎక్కువగా కోడలు తమని భారంగా ఫీల్ అవుతుందని, ఈ 6 నెలలు ఎప్పుడు గడిచిపోతాయిరా బాబు అని ఎదురు చూస్తుందని అర్థం అవుతుంటే అన్నపూర్ణమ్మ గారి మనసుకు చాలా బాధ కలుగుతుంది. ఇంతకు ముందు ప్రతి విషయం అత్తగారితో చర్చించి ఆమె సలహా తీసుకునే చేసేది సౌమ్య. మరిది పెళ్ళై తోటి కోడలు వచ్చినప్పటి నుంచి ఆమెలో స్వార్థం పెరిగిపోయింది.
మరిది గారిని బాగా చదివించారని, మిమ్మల్ని చదువు మాన్పించి పొలం పనులకు పరిమితం చేశారని, మీ జీవితాన్ని నాశనం చేశారని భర్తను కూడా రెచ్చగొట్టేది. గత కొంతకాలంగా పెద్ద కొడుకు కూడా అవసరమైతేనే పొడి పొడిగా మాట్లాడడం, లేకపోతే ముభావంగా ఉండడం మొదలుపెట్టాడు. తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని, అవసరాల్ని కూడా పట్టించుకోవడం లేదు. పిల్లల్ని కూడా దగ్గరకు రానివ్వడం లేదు. స్కూల్ నుంచి రాగానే ట్యూషన్స్ అంటూ పంపించేస్తున్నారు. ట్యూషన్ నుంచి వచ్చాకైనా నానమ్మ తాతయ్య వాళ్ళ దగ్గరికి ఆశగా వచ్చే పిల్లల్ని పొద్దున్నే స్కూల్ ఉంది, ఇక వెళ్ళి పడుకోండి అని చెప్పి రూమ్లోకి పంపించేస్తున్నారు. పిల్లలు నాయనమ్మ తాతయ్య దగ్గరికి వెళదామని మారం చేసినా కొట్టో తిట్టో వాళ్ళని రానీయకుండా చేస్తున్నారు. ఆ ఇంట్లో పరిస్థితులు అన్నపూర్ణమ్మ గారిని, విశ్వనాథ్ గారిని ఎంతగానో కలవరపెడుతున్నాయి. వృద్ధాప్యంలో చివరి రోజుల్లో సొంత ఊర్లో సొంత ఇంట్లో అయిన వాళ్ళ మధ్యలో బ్రతకాలనుకున్న వారి ఆశల్ని కొడుకులిద్దరూ అడియాసలు చేశారు. తల్లిదండ్రుల్ని 6 నెలల చొప్పున పంచుకొని ఫుట్బాల్లా అటూ ఇటూ తంతున్నారు. ఆ 6 నెలలైనా సరిగ్గా చూస్తారా అంటే అది లేదు. ఈ 6 నెలలు ఎప్పుడైపోతాయిరా దేవుడా అని ఎదురు చూసి చూసి పెద్ద కోడలు చిన్న కోడలు ఇంటికి పంపుతుంది. చిన్న కోడలిది అదే తంతు. అన్నపూర్ణమ్మ గారిని వంటగదిలోకి రానివ్వదు. అలా అని సమయానికి కడుపు నిండా తిండి పెట్టదు. ఎప్పుడూ పార్టీలు, ఫ్రెండ్సు, సినిమాలు, షికార్లు అంటూ తిరుగుతూ ఉంటుంది. ఆ రోజు శనివారం. పెద్ద కొడుకు అన్నపూర్ణమ్మ గారిని, విశ్వనాథం గారిని హైదరాబాద్ ట్రైన్ ఎక్కించాడు. తర్వాత రోజు ఉదయం రమేష్ తల్లిదండ్రుల్ని తీసుకెళ్లడానికి స్టేషన్కొచ్చాడు. గుమ్మంలో అడుగు పెడుతూ ఉండగానే అత్తగారిని మామగారిని చూస్తూ రమ్య మొహం చిట్లించుకుంది. మాట వరుసకు కూడా పలకరించలేదు. ఒక నెల రోజులు గడిచేసరికి అన్నపూర్ణమ్మ గారికి ఆరోగ్యం బాగోలేదు. మాటి మాటికి నీరసం, గుండంతా దడదడగా ఉంటుంది. ఉదయం ఆఫీస్కి వెళ్ళబోతున్న రమేష్ దగ్గరకు వచ్చి విశ్వనాథం గారు, బాబు రమేష్, మీ అమ్మకి ఒంట్లో అస్సలు బాగోలేదు, గుండెల్లో దడగా ఉంటుంది, నీరసంగా ఉంటుంది అంటుంది. 4 రోజుల నుంచి అన్నం కూడా సరిగ్గా తినడం లేదు. నాకెందుకో భయంగా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్ళు బాబు అని కొడుకుని అడిగారు. కానీ దానికి కోడలు పెద్ద గొడవ చేసింది. చూడండి మామయ్య గారు, 6 నెలలు మిమ్మల్ని అత్తయ్య గారిని మాతో ఉంచుకొని చూసుకుంటున్నాం. మీ పొలాలన్నీ మీ పెద్ద కొడుకే కదా చూసుకుంటున్నాడు. అందులో ఒక్క రూపాయి కూడా ఇంతవరకు మేము ఆశించలేదు.
ఇప్పుడు మీ ఖర్చులు మమ్మల్ని భరించమంటే ఎలా? హాస్పిటల్కి వెళితే ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా? ఆ టెస్టు ఈ టెస్టు అని ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయో మీకేమైనా అర్థం అవుతుందా? సంపాదనంతా పెద్ద కొడుకును, ఖర్చు ఏమో చిన్న కొడుక్కా అంటూ రుసరుసలాడింది. ఎటూ చెప్పలేక రమేష్ మౌనంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అన్నపూర్ణమ్మ గారిని చూస్తుంటే విశ్వనాథం గారికి చాలా కంగారుగా ఉంది. ఏం చేయాలో అర్థం కాక తన దగ్గరున్న కొంత డబ్బుతో హాస్పిటల్కి తీసుకెళ్లాడు. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్లు హార్ట్లో ప్రాబ్లం ఉందని, స్టంట్ వేయాలని, 10 లక్షల దాకా ఖర్చు అవుతుందని, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలని, లేకపోతే ప్రాణానికే ప్రమాదమని చెప్పారు. దిగులుగా ఇంటికొచ్చిన విశ్వనాథం గారు సాయంత్రం కొడుకుతో విషయమంతా వివరించి చెప్పారు. కానీ కోడలు రమ్య అంత డబ్బు అత్తగారి మీద ఖర్చు పెట్టడానికి అస్సలు ఒప్పుకోలేదు. రేపో మాపో పోయే ముసలి ప్రాణం కోసం 10 లక్షలు ఖర్చు పెట్టాలా? ఆపరేషన్ చేసినా బ్రతుకుతుందనే గ్యారంటీ లేదు. అలాంటప్పుడు అనవసరంగా డబ్బులు దండగా అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడింది. సాయంత్రం విశ్వనాథం గారు రమేష్ సురేష్కి ఫోన్ చేశారు. అటు పక్క నుంచి కూడా ఇంచుమించు ఇలాంటి సమాధానమే వచ్చింది. రమేష్కి తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్నా భార్య మాట జవదాటలేడు. ఆమె నిర్ణయాన్ని మీరి తల్లిదండ్రులకు డబ్బిచ్చే సాహసం చేయలేదు. అన్నపూర్ణమ్మ గారి పరిస్థితి తలుచుకుంటే విశ్వనాథ్ గారికి వెన్నులో వణుకు పుడుతుంది. తను లేకుండా ఒంటరిగా బ్రతకాలన్న ఆలోచన తీవ్రమైన దుఃఖానికి గురి చేస్తుంది. ఆ రోజు రాత్రి విశ్వనాథం గారికి అస్సలు నిద్ర పట్టలేదు. భార్య పరిస్థితి తలుచుకొని కొడుకులు కోడళ్ల కసాయితనాన్ని గుర్తు చేసుకొని కుమిలి కుమిలి ఏడ్చారు. చాలాసేపు అలా ఏడుస్తూనే ఉన్నారు. తనకి చిన్న జ్వరం వస్తేనో తలనొప్పి వస్తేనో విలవిల్లాడిపోయే భార్య ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న చేతగాని వాడిలా ఏమీ చెయ్యలేకపోతున్నానే అని ఎంతగానో కుమిలిపోయారు. ఇద్దరు కొడుకులు పుట్టినప్పుడు ఎంతగానో సంబరపడిపోయారు. వృద్ధాప్యంలో తోడుగా ఉంటారని, బాధ్యతలు తీసుకుంటారని, కంటికి రెప్పలా చూసుకుంటారని మురిసిపోయారు అన్నపూర్ణమ్మ గారు, విశ్వనాథ్ గారు. ఇప్పుడు కొడుకులు కోడళ్ళు అన్న మాటలు విన్న తర్వాత విశ్వనాథం గారికి వారి మీద అసహ్యం కలుగుతుంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగానే మారిపోయాయి. పిల్లల కోసం ఎంత చేశాం, వారి అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించాం. చిన్నప్పుడు పిల్లలకు జ్వరం వస్తే ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం. కానీ ఈరోజు తమ తల్లి చావు బతుకుల మధ్యలో ఉందని తెలిసి కూడా నా కొడుకులిద్దరూ హాయిగా నిద్రపోతున్నారు. భగవంతుడా, ఇంత దౌర్భాగ్యపు సంతానాన్ని కలగజేశావు నాకు అనుకుంటూ ఎంతగానో ఏడ్చారు విశ్వనాథం గారు.
చాలాసేపు ఏడ్చాక ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు. ఉదయాన్నే తన జేబులో ఉన్న ఫోన్ తీసుకొని తను నెంబర్లు రాసుకునే చిన్న పుస్తకంలో ఒక నెంబర్కు డయల్ చేశారు. ఫోన్లో మాట్లాడాక నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు. మరుసటి రోజు వెంటనే ఊరికి బయలుదేరారు. వారం తిరిగేలోపు అన్నపూర్ణమ్మ గారికి ఆపరేషన్ జరిగింది. ఆ రోజు అన్నపూర్ణమ్మ గారిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తున్నారు. ఊరు నుంచి పెద్ద కొడుకు కోడలు వచ్చారు. కానీ చాలా కోపంగా ఉన్నారు. హాస్పిటల్లో గొడవెందుకులే అని మౌనంగా ఊరుకున్నారు. ఇంటికి రాగానే పెద్ద కొడుకు కోడలు చెప్పిన మాటలు విన్న చిన్న కొడుకు కోడలు కూడా కోపంతో ఊగిపోయారు. విశ్వనాథం గారు అన్నపూర్ణమ్మ గారిని గదిలో పడుకోబెట్టి హాల్లోకి వచ్చారు. కొడుకులు కోడళ్ళు ఒక్కసారిగా ఆయన మీద విరుచుకుపడ్డారు. అమ్మకి ఆపరేషన్ చేయించడానికి డబ్బెక్కడి నుంచి వచ్చింది నానా అని అడిగాడు పెద్ద కొడుకు. మళ్ళీ తండ్రిని మాట్లాడనివ్వకుండా తనే మమ్మల్ని ఎవ్వరినీ సంప్రదించకుండా పొలం ఎందుకు అమ్మేశారు అని అడిగాడు. ఓహో, అన్నీ తెలుసుకునే నన్ను నిలదీయడానికి వచ్చారా? అయితే చెప్తాను వినండి బాబు. సురేష్, ఉన్న 20 ఎకరాల్లో 5 ఎకరాలు ఎప్పుడో నీ పేరు మీద రాశాను. రమేష్ని చదివించి ప్రయోజకుణ్ణి చేశాను అనగానే పెద్ద కోడలు సౌమ్య కనిపించుకుంటూ, చిన్నప్పటి నుంచి చదువు మానేసి చాకిరీ చేసిన నా భర్తకు బాగానే న్యాయం చేశారు మామయ్య గారు, మాకు బాగా బుద్ధి చెప్పారు అంది. అంతలో రమ్య కల్పించుకుంటూ, మామయ్య గారు, ఏ ఒక్కరోజు ఆ పొలం మీద వచ్చే ఒక్క రూపాయి కూడా మేము ఎరిగి ఉండలేదు. పోనీలే, వ్యవసాయం వాళ్లే చూసుకుంటున్నారు కదా, ఎప్పటికైనా ఆ భూమి మనదే కదలే అనుకున్నాం. కానీ మీరేం చేశారు అంటున్న కోడల మాటలకి విశ్వనాథం గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? అమ్మా సౌమ్య, జరిగినవన్నీ నువ్వు మర్చిపోయి ఉండొచ్చు. మీ అత్తగారు నిన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంది. ఏ రోజు నిన్ను కోడలిగా అనుకోలేదు, కూతుర్లాగానే భావించి సేవలు చేసింది. కానీ నువ్వేం చేశావు? సూటిపోటి మాటలతో బాధించావు. నీ భర్త మనసు కూడా మార్చేసి మా మీద ద్వేషాన్ని పుట్టించావు. చివరకు చావు బతుకుల్లో ఉన్న అత్తగారి మీద కాస్తైనా కనికరం చూపించలేదు. అమ్మా రమ్య, నువ్వేమన్నావు ఆ రోజు? రేపో మాపో పోయే ముసల్దాని కోసం లక్షలు ఖర్చు పెట్టాలా అన్నావు కదా. మీ అమ్మకి ఇలాంటి పరిస్థితి వస్తే మీరిద్దరూ ఇలానే మాట్లాడేవారా అంటూ కోడళ్ళిద్దరినీ కడిగి పారేశారు. కొడుకులిద్దరూ ఏమీ మాట్లాడలేక మౌనంగా తలదించుకున్నారు. విశ్వనాథ్ గారు మాట్లాడుతూ, వృద్ధాప్యంలో కన్న తల్లిదండ్రుల్ని భారంగా భావించి రోడ్డు మీదకి విసిరేస్తున్న పిల్లలున్నారని పేపర్లలో టీవీలో చూస్తూనే ఉన్నాం.
మన పిల్లలు అలా చెయ్యర్లే అని ఎప్పుడూ మనసుకు సర్ది చెప్పుకుంటూనే ఉండేవాణ్ణి. కానీ మీరు కూడా వారికి ఏమాత్రం అతీతులు కారని నిరూపించి చూపించారు. అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నా పేరు మీద ఉన్న పొలం మొత్తాన్ని అమ్మేశాను. నా భార్య ఆపరేషన్ ఖర్చులకు సరిపడా డబ్బులు ఉంచుకొని మిగతావన్నీ బ్యాంకులో మా ఇద్దరి పేరున ఫిక్స్డ్ డిపాజిట్లో వేశాను. నెల నెలా దాని మీద వచ్చే వడ్డీతో మేమిద్దరం హాయిగా బ్రతుకుతాం. బాబు సురేష్, అమ్మ సౌమ్య, వచ్చే వారం మేమిద్దరం ఊరికి వస్తున్నాం. ఆ లోపుగా మీరు మా ఇల్లు ఖాళీ చేసి మాకు ఇచ్చేయండి. ఈ వారంలో మీరు ఏదైనా అద్దిల్లు వెతుక్కోండి. ఈ చివరి రోజుల్లో నేను నా భార్య ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాం. అందుకే మీరు వీలైనంత త్వరగా మా ఇల్లు ఖాళీ చేసి మాకిస్తే మంచిది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్న తండ్రి వైపే కొడుకులు కోడళ్ళు అలా చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని